యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. అజ్ఞానినాం చేతాంసి దేవీ భగవతీ హిస బలాదాకృష్ట మోహాయ మహామాయా ప్రయచ్చతి. మానవ జీవితమే ఒక మాయలో ఉంటుంది. ఈ మాయలలో మనము అనుక్షణము కూడా మాయాతీతముగా మన జీవనాన్ని గడుపుకుంటూ ఉంటాం. మనము మన యొక్క సేవా సమితి నుంచి, శుభంకరి సేవా సమితి నుంచి 18 క్షేత్రాలలో కూడా గణపతి తర్పణము, రుద్రాభిషేకము, అలాగే చండీ హోమం, పారాయణ అనేటువంటిది చాలా సులభం, ఎక్కడైనా సరే కూర్చుని మనం చేసుకోవచ్చు. కానీ హోమము అనేటువంటిది ఒక పెద్ద ప్రక్రియ, మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి హోమాన్ని సంకల్పించి యాత్రని ప్రారంభించాం. దైవానుగ్రహం మన మీద సదా ఉన్నది అని మనం అనుకోవాలి. దైవానుగ్రహంతోనే మనం ఇంత పెద్ద యజ్ఞాన్ని చాలా సునాయాసంగా మనం ముగించాం. అమ్మవారి దయ మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మీరందరూ ఎంతో భక్తిగా శ్రద్ధగా సర్వసేవకి కూడా కట్టుకుని అనుక్షణము కూడా ఎక్కడున్నాము, ఏమిటి, ఎలా యాత్ర జరుగుతోంది అనే విషయాన్ని పరీక్షిస్తూ వచ్చారు. అమ్మవారి దయ మీ అందరి మీద ఉంటేనే మేము చేయగలం. ఎందుకంటే మీ అందరి కోసమే ఈ యాత్రను సంకల్పించాం. నేను ఒక్కనే రావాలి అంటే నా దగ్గర ధనంతో పెట్టుకుని నేను వచ్చి తిరిగి వెళ్ళొచ్చు, మీకు తెలియక కూడా అక్కర్లేదు. కానీ మీరు కూడా దీంట్లో పాలు పంచుకోవాలి, మీకు కూడా పుణ్యం కలగాలి. మనము హైదరాబాద్ పక్కన ఉన్నటువంటి అలంపురంలో ఈ యొక్క జూన్ 7వ తారీఖుని ఈ యజ్ఞాన్ని ప్రారంభించాము. ఇవాళ దగ్గర దగ్గర మనకి జూన్ 29వ తారీఖుకి మనం చేరుకున్నాం, శనివారం అష్టమి. ఇప్పుడు మనం శ్రీలంకలో ఈ యజ్ఞాన్ని పూర్తి చేసాం. 18 క్షేత్రాలలో కూడా అనుకున్న సమయం కంటే కూడా కొంత ముందుగానే యజ్ఞాన్ని మనం పూర్తి చేసుకోగలిగామంటే అదంతా కూడా అమ్మవారి దయే, పూజ్య గురుదేవుల దయ, అమ్మవారి దయ. దాని తోడు మీ అందరికీ కూడా ఆ యోగం రాసి పెట్టిందని నేను నమ్ముతాను. ఎందుకంటే మీ అందరికీ కూడా ఈ క్షేత్రాలలో మీ గోత్రనామాలతో యజ్ఞం జరగాలి అని రాసి పెట్టింది. అది నేనెవరిని తప్పించడానికి. కాబట్టి అమ్మవారు ఆ యొక్క సంకల్పంలో నన్ను కూడా వాడుకున్నందుకు, నన్ను కూడా ఉపయోగం చేసుకున్నందుకు నిజంగా మీ అందరి నుంచి నేను ధన్యుణ్ణి, నా నుంచి మీరు కూడా ధన్యులు అవుతారు అని భావిస్తున్నాను. జై శుభంకరి. మీ అందరికీ కూడా శుభము కలుగుగాక.